Hello viewers, welcome to my channel. Mega family hero Varun Tej ప్రస్తుతం కెరీర్ పరంగా మామూలు ఇబ్బందుల్లో లేడు. అతడికి సోలో హీరోగా ఓ మోస్తరు విజయం దక్కి కూడా చాలా ఏళ్ళైపోయింది. గని, గాండీవధారి అర్జున, ఆపరేషన్ వాలంటైన్ ఇలా తన చివరి మూడు సోలో హీరో సినిమాలు ఒకదాన్ని మించి ఒకటి డిజాస్టర్లు కావడంతో తన మార్కెట్ దారుణంగా దెబ్బతింది. ఈ స్థితిలో తన ఆశలన్నీ మట్కా మీదే నిలిచాయి. గత సినిమాల ఫలితాలు ఎలా ఉన్నా సరే ఈ చిత్రం మీద నిర్మాతలు పెద్ద బడ్జెటే పెట్టారు. దాదాపు 40 కోట్లతో ఈ సినిమా తీశారు. ఇది తనకు మంచి బ్రేక్ ఇస్తుందని వరుణ్ ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు. తీరా చూస్తే వరుణ్ గత సినిమాలే నయం అనుకునేలా చేసింది మట్కా. మినిమం బుకింగ్స్ లేక తొలి రోజే థియేటర్లు వెలవెలబోయి ఏ దశలోనూ పుంజుకోలేక బాక్సాఫీస్ దగ్గర దారుణంగా బోల్తా కొట్టింది మట్కా. 40 కోట్ల రూపాయల సినిమాకు కోటి రూపాయల షేర్ కూడా రాలేదంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. ఇక మట్కా రిజల్ట్ వరుణ్ కొత్త సినిమా మీద కూడా ప్రభావం చూపిస్తున్నట్లు సమాచారం. వెంకటాద్రి ఎక్స్ప్రెస్, ఎక్స్ప్రెస్ రాజా చిత్రాల దర్శకుడు Merlapaka Gandhi తో వరుణ్ ఓ సినిమా చేయాల్సి ఉంది. UV Creations సంస్థ ఈ చిత్రాన్ని ప్రొడ్యూస్ చేయడానికి ఇంతకు ముందు ఓకే చెప్పింది. ఇక Merlapaka Gandhi తీసిన ఎక్స్ప్రెస్ రాజా చిత్రాన్ని ఈ సంస్థే ప్రొడ్యూస్ చేసింది. కానీ మట్కా రిజల్ట్ చూసో ఏమో ఆ సంస్థ ఈ ప్రాజెక్ట్ నుంచి వైదొలిగినట్లు సమాచారం. దీంతో వేరే నిర్మాతలను వెతుక్కోవాల్సిన పరిస్థితి తలెత్తింది. వరుసగా 4 డిజాస్టర్లంటే ఎలాంటి హీరోకైనా మార్కెట్ దెబ్బతింటుంది. వరుణ్ పరిస్థితి మరీ ఘోరంగా ఉంది. ఈ స్థితి నుంచి పుంజుకొని మళ్ళీ మార్కెట్ సంపాదించుకోవడం అంత తేలిక కాదు. మరి తన తర్వాతి సినిమాను ప్రొడ్యూస్ చేసే సాహసం ఎవరు చేస్తారన్నది ఆసక్తికరం. ఇక గాంధీ కూడా ఫెయిల్యూర్లలో ఉండడం ఈ ప్రాజెక్టుకు మైనస్. తన చివరి 2 చిత్రాలు లైక్, షేర్, సబ్స్క్రైబ్, కృష్ణార్జున యుద్ధం సినిమాలు డిజాస్టర్లు అయ్యాయి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.